Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసిన వైసీపీ ప్రభుత్వం ఇక వాలంటీర్ల ద్వారా ప్రభుత్వ పథకాలను అయితే ప్రజల్లోనికి తీసుకొచ్చి ప్రజల ఆదరణ అయితే పొందింది. తద్వారా ఇక వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం నెగ్గేందుకు ఛాన్సెస్ చాలా ఉన్న నేపథ్యంలో ఇక ప్రతిపక్ష నాయకులైతే ఈ వాలంటీర్ వ్యవస్థపై బురద జల్లే యత్నాలు అయితే చేస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇక వాలంటీర్లను అయితే విధుల నుంచి తప్పించడం అనేది జరిగింది. అందులో ముఖ్యంగా చూసినట్లయితే పెన్షన్ విధి విధానంలో నుంచి వాలంటీర్లను తొలగించాలంటూ ఇక ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు అనేవి చేసిన నేపథ్యంలో ఇక వాలంటీర్లను అయితే ఏదైతే ప్రత్యేకమైన విధుల సందర్భంగా వీళ్ళనైతే తొలగించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో వాలంటీర్లు అయితే పలు ప్రాంతాల్లో అయితే మూకుమ్మడిగా raajeenaamaalaparvam అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా చూసినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారని అధికారులు అయితే తెలిపారు. అందులో పెనుగొండ మండలానికి సంబంధించి నూట నలభై మంది, అలాగే పెనుమంట్ర మండలంలో అరవై మంది, వీరవాసరంకి సంబంధించి యాభై, ఆచంట ముప్పై నాలుగు, పెంటపాడు ఇరవై ఐదు, గణపవరం ఇరవై మూడు, భీమవరం పట్టణంలో చూసినట్లయితే ఇరవై నాలుగు మంది, పోడూరు ఇరవై మంది, ఇక ఉండిలో ఇద్దరు, కాళ్ల మండలంలో ఒకరు ఉన్నారని అన్నారు. ఈ విధంగా అయితే పలు ప్రాంతాల్లో అయితే వాలంటీర్లు అయితే ఇక రాజీనామాలు అనేవి చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే ప్రతిపక్ష పార్టీలు వాలంటీర్ వ్యవస్థనైతే తప్పుపట్టడంతో వారిగా ఈ రాజీనామాలు అనేవి చేసి ఇక ఏదైతే వైసీపీ ప్రభుత్వానికి మద్దతు పలికే విధంగా ఆ ప్రచారాలను అయితే కొనసాగించేందుకు గాను ప్రజల్లోకి ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క పథకాల వివరాలను అయితే తెలియచేసి వారికి మద్దతు తెలియచేసేందుకు గాను వీరైతే ఈ రాజీనామాలు చేపడుతున్న నేపథ్యంలో, అలాగే భీమవరంలో చూసినట్లయితే మూడు రోజుల్లో నాలుగు వందల మంది రాజీనామా. భీమవరం మున్సిపాలిటీలోని వాలంటీర్లు మూడు రోజులుగా రాజీనామాలు చేస్తున్నారు. బుధవారం కూడా పలువురు మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీవిద్యకు రాజీనామా లేఖలను అందజేశారు. ఈ సందర్భంగా పదిహేడవ వార్డు వాలంటీర్ ఆనంద మాట్లాడుతూ తాము ప్రజలకు సేవ చేస్తున్నామే కానీ పార్టీలకు కాదన్నారు. మున్సిపాలిటీలో ఏడు వందల ముప్పై మంది వాలంటీర్లు పనిచేస్తుండగా ఇప్పటి వరకు మూడు రోజుల్లో సుమారుగా నాలుగు వందల మంది రాజీనామా చేశామన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, పలు ప్రాంతాల్లో అయితే ఈ volunteers వ్యవస్థకు సంబంధించి వాలంటీర్లు అయితే రాజీనామాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక భీమవరానికి సంబంధించి ఏడు వందల మంది వాలంటీర్లు ఉన్న నేపథ్యంలో మున్సిపాలిటీలో మొత్తంగా చూసినట్లయితే మనకి ఏడు వందల ముప్పై మందిలో నాలుగు వందల మంది అయితే ప్రస్తుతం రాజీనామాలు చేసినట్లుగా మనకి ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఈ దాన్ని చూసినట్లయితే ఇక పలు ప్రాంతాల్లో ఎంతమంది వాలంటీర్లు ఇంకా అటువంటి అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఇవన్నీ చూసినట్లయితే ఇక వాలంటీర్ వ్యవస్థలోని వాలంటీర్లు అందరూ అయితే raajeenaamaalaparvam అయితే చేపట్టబోతున్నట్లుగా అయితే మనకి తెలుస్తుంది. ఇక ప్రతిపక్షాలతో అయితే నిరసనగా అయితే ఈ రాజీనామాలు అయితే చేపడుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్గా మనం చూసినట్లయితే లేటెస్ట్గా ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఇక మూడు వందల డెబ్బై తొమ్మిది మంది రాజీనామా చేసినట్లయితే మరి ఇతర జిల్లాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇంకా రావాల్సి ఉంది. అవన్నీ చూసినట్లయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయాలి చేస్తున్నారు అనే విషయం అయితే మనకి తెలియపరుస్తుంది. కాబట్టి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మరింత మందికి చేరువవ్వాలంటే మీ లైక్ అనేది కంపల్సరీ కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.